Friends, welcome back to my channel. Today recipe upma, జీడిపప్పు ఉప్మా. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, మీ స్పైసీ తగ్గట్టు చిల్లీ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం కలర్, మరీ కలర్ మారకూడదు, కొంచెం కలర్ మారేదాకా వేయించుకొని కొంచెం జీడిపప్పు, ఒక టమోటా వేసుకొని టమోటా కొంచెం మ్యాష్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఒక క్యారెట్ వేసుకొని కొంచెం క్యారెట్ స్మూత్గా వచ్చేదాకా బాయిల్ చేసుకొని ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత 1 గ్లాస్ రవ్వ బాయిల్ అయ్యేటప్పుడు వేసుకుని ఉండ కట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేస్తే వాటర్ అన్నీ బాగా ఇదైపోయి ఉప్మా బాగా వస్తుంది. ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది ఉప్మా. ఎక్కువగానే పోసుకుంటే జార్ అయిపోతుంది, బాగోదు. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా సిమ్లో వదిలేస్తే ఆవిరికి బాగా ఉడికిపోద్ది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే జీడిపప్పు కిచిడి ఉప్మా is ready friends. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
Upma is ready.
Upma is ready. Serve చేసుకుందాం ప్లేట్లోకి. నేను కోకోనట్ చట్నీ విత్ చక్కెరతో సర్వ్ చేసుకుని తిన్నాను. నాకు చక్కెరతో అంటే చాలా ఇష్టం. చట్నీ తందా కూడా నేను చక్కెరతోనే తిన్నాను. చాలా బాగుంది ఉప్మా. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Bye friends.